Hi friends, welcome back to the S P K business. So looking అయితే మారింది కదా, ఎలా ఉంది ఏంటిది నా కారు? చాలామంది కంగ్రాట్స్ చెప్పిర్రు, మీ మనసులో చాలా చాలా thank you so much. ఇంకెవరైనా చెప్పాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఎస్పీకే బి ప్రాంక్స్ అని నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో నాకైతే మెసేజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం, కంగ్రాట్స్ చెప్పొచ్చు. సో సో మార్నింగ్ మార్నింగ్ అయితే మనము స్టార్ట్ అయిపోతున్నాము. టైం అయితే త్రీ థర్టీ వన్ అయితే టైం అయితే అవుతుంది. సో ఆ లాగిన్ అయితే పెట్టుకున్నాం మనము. ఇది కేబుల్స్ ఒక్కటి పని చేస్తలేవు. సో మనకైతే ప్రజాసాయి గార్డెన్ నుంచి ఒక పికప్ వచ్చింది సికింద్రాబాద్ స్టేషన్కు. Let's go to the pickup point పక్కనే. సో మనకి రైడ్లో అయితే వన్ నైంటీ సిక్స్ వచ్చింది, టూ హండ్రెడ్ కొట్టిండు. మనకు ఇంకో రైడ్ కూడా వచ్చింది. Let's go to the pickup point. So మనకైతే టూ ట్వంటీ క్యాష్ కలెక్ట్ ఈ రైడ్లో వచ్చింది ఇప్పటి వరకు. ఈ బీహార్ వాళ్ళని తీసుకొని వచ్చిన, ఈ బీహార్ వాళ్ళని తీసుకొనే రావద్దు, మొత్తం డోర్లన్నీ కొత్త కార్ ఖరాబ్ చేసిర్రు. సో మనకైతే ఈ రైడ్లో ఎంత ఇచ్చి, ఫస్ట్ రైడ్లో వన్ నైంటీ ఫైవ్ ఇచ్చిండు. సో రైడ్స్ అన్నీ లాస్ట్ కౌంట్ చేసి చెప్తాను నేను ఎంత కమిషన్ తీసుకున్నాడు, ఎంత ఇచ్చిండు అనేది. సో మనకైతే ఒక పికప్ వచ్చింది, శంకర్పల్లి వెళ్ళాలట. సో మనం ఇక పికప్ తీసుకున్నాము. So let's go to the pickup point. So మనకైతే రైడ్లో త్రీ సెవెంటీ వచ్చింది. ఇంకా రైడ్ కూడా వచ్చిందప్ప ఎక్కడ నుంచి అంటే ఓ చాలా లాంగ్లో వచ్చింది, నావిగేషన్ రావట్లేదు. సో ఈ రైడ్లో అయితే మనకు ఎయిట్ ఫిఫ్టీన్ వచ్చింది, ట్వంటీ రూపీస్ మనకు క్యాన్సిలేషన్ చార్జెస్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ రైడ్ అయితే రాలేదు, చూద్దాం. సో మనకి ఇక్కడ పక్క నుంచి గోల్ఫ్ ఎడ్జ్ నుంచి ఒక పికప్ వచ్చింది, ఇక్కడనే పక్కనే డ్రాప్ చేయాలి, వన్ కిలోమీటర్ అట. Let's go. So ఈ రైలు అయితే మనకు వన్ ఫిఫ్టీ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది, చూద్దాం. సో మనకు ఇంకో పికప్ వచ్చింది, డ్రాప్ ఇక్కడ పక్కనే, అదే ఇందాక ఎక్కడైతే డ్రాప్ చేసినామో అక్కడనే యుఎస్ కన్సులేట్. మనకి రైడ్లో వన్ థర్టీ వచ్చింది, మనకైతే వన్ ఫిఫ్టీ కొట్టిండు. ఇంకో రైడ్ కూడా వచ్చింది ఇక్కడ నుంచే. Let's picked up, Nizampet వెళ్ళాలట. Let's go. So మనకైతే రైడ్లో త్రీ ఎయిటీ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. సో ఇక ఆఫ్లైన్ అయితే చేసుకున్నాను, సిఎన్జి హాఫ్ ట్యాంక్ అయిపోయింది, సిఎన్జి ఫిల్ చేసుకోవాలి ఇక. సో మనకైతే మల్లంపేట నుంచి ఒక పికప్ వచ్చింది. యాక్చువల్లీ ప్రాతినార్లో అయిపోయింది, బాచుపల్లి వచ్చి ఇప్పుడే సిఎన్జి ఫుల్ చేసుకున్నా అయిపోయింది. టిఫిన్ చేసిన, కప్ ఆఫ్ టీ తాగినా. ఇక మనకు మల్లంపేట నుంచి పికప్ వచ్చింది, బల్కంపేట అట. So let's go to the pickup point. So ఈ రైడ్లో అయితే three eighty nine cash collect అయితే మనకు వచ్చేసింది. అట్లా పోతున్నారు వెనక వాళ్ళనే దింపినాము. సో ఇంకా మనకు రైడ్ అయితే రాలేదు, ఇక్కడనే పక్క పెట్టుకొని ఉందాం. సో ట్వంటీ నిమి ట్వంటీ మినిట్స్ పడుకోబెట్టిండు, తర్వాత బుకింగ్ చేసిండు. Let's go to the pickup point, Gachibowli వెళ్ళాలట.
సో మనకైతే ఆ, ఈసారి ట్రిప్లు అయితే తగ్గించిండు. ఆ, అంటే ఇన్సెంటివ్ అయితే తగ్గించిండు. తొమ్మిది వందలు plus six hundred, fifteen hundred plus five fifty, మొత్తము టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీసే పెట్టిండు. ట్రిప్పులు ఎక్కువ పెట్టిండు మనకు. ట్రిప్పులు కూడా forty three plus twenty two sixty five plus sixteen, sixty five plus sixteen seventy one, eighty one trips పెట్టిండు. ఎయిటీ వన్ ట్రిప్స్ కొట్టాలి. ఆ, ఎప్పటి వరకు? సెప్టెంబర్ థర్టీ ఫోర్ ఏఎం వరకు. సెప్టెంబర్ థర్టీ అంటే twenty three, twenty seven, twenty eight, twenty twenty four, twenty five, twenty six, twenty seven పెట్టిండు. మనకు ఒక పికప్ పడ్డది, గంట తర్వాత పడ్డది. ఇక్కడి నుంచి హైటెక్ సిటీ వెళ్ళాలట. Let's go. So ఈ రైడ్లో అయితే మనకు ఆన్లైన్ పేమెంట్ అయితే వచ్చేసింది. సో ఆ ట్రిప్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఆ, ఇంకో ఆ, ఈ ట్రిప్ పడ్డది. ఎక్కడ నుంచి అయితే రోబోటిక్ హాస్పిటల్ నుంచి, ఆ, అది ఇది మ్యాక్స్ క్యూర్ రోబోటిక్ హాస్పిటల్ నుంచి ఇక్కడికే అయ్యప్ప సొసైటీ డ్రాప్ చేసిన. అది ఆన్లైన్ పేమెంట్ వచ్చింది. మధ్యలో ఆపి హాస్పిటల్లో మెడికల్ షాప్ పోయి మెడిసిన్ తీసుకుని వస్తా పక్కన ఆపంటాడు అక్కడ. అరే హైటెక్ సిటీలో ఎంత రష్ ఉంటుంది అక్కడ హాస్పిటల్ ముందర, మ్యాక్స్ క్యూర్ హాస్పిటల్ ముందర. ఇక్కడ ఆపడానికి వీలు ఉన్నదంటే ఎక్కడైనా కూడా చూసుకొని ఆపు అయ్యా, పోయి తెచ్చుకోవాలి అని డిమాండ్ చేస్తాడు. ఎందుకు ఆపాలన్నా అని అన్న గట్టిగానే. "ఆ, తెచ్చుకుంటా అన్న, కొంచెం ఆపన్నా అని మా రిక్వెస్ట్కి వచ్చింది. గడ్డం పట్టుకున్నా. అసలు ఆపడానికి అవకాశం లేదు. ఇక వాళ్ళ అమ్మ పక్కన కూర్చొని ఉండి, "ఆ, మీకు ఆపడానికి మీకేంటి బాధ, మీకు వెయిటింగ్ ఛార్జెస్ వస్తుంది కదా అంటుంది. వెయిటింగ్ ఛార్జెస్ రావు, రెంటల్ కార్ బుక్ చేసుకుంటే మీకు అక్కడక్కడ ఆపి పనులు చేసుకోవాలంటే రెంటల్ ఉంటుంది, one hour two hour rental car ఉంటుంది, అది బుక్ చేసుకోండి, దాంట్లో గట్టిగా మీరు ఎక్కడ ఆపితే అక్కడ అంత పడుతుంది అని అన్న. సో దెబ్బకు మూసుకున్నది. వాడు వచ్చినాక వాడు మెడికల్ మెడికల్ షాప్ పోయి వచ్చిన తర్వాత నన్ను అడుగుతుంది, మెడికల్ షాప్ ఆపితే వీళ్ళకి వెయిటింగ్ పడదట కదా అని అంటే, పడుతుంది వెయిటింగ్ అని అంటాను. వెయిటింగ్ పడదు భయ్యా, దీంట్లో డైరెక్ట్ బుకింగ్ కదా పడదు అని చెప్పిన. ఎందుకు మరి మేము వచ్చినప్పుడు పది నిమిషాలు పావుగంట ఆపినప్పుడు పది నిమిషాలు పావుగంట ఎవ్వడు ఆపొద్దు చెప్తున్నా. ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు ఎన్ని నిమిషాల కంటే క్యాన్సిల్ చేసేయండి, క్యాన్సిల్ చేసేయాలి. వాళ్ళకు గట్టిగా ఏర్పడుతుంది. ఎందుకంటే వీడు ఎంత- ఎంతసేపు అయినా ఆపుతాడన్న చీఫ్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారు కస్టమర్స్ బాగా. ఎందుకు డ- మా టైం ఎందుకు వృధా చేసుకోవాలి? ఇక లేదు భయ్యా, అది ఓటీపీ ఎంటర్ చేయకముందు వెయిట్ చేస్తే ఆ వెయిటింగ్ ఛార్జెస్ పడతాయి, కానీ వన్స్ ఒకసారి ఎంటర్ చేసినాక పడదు మాకు వెయిటింగ్ వెయిటింగు అని చెప్తే మూసుకొని ఉన్నాడు. అవునా అని అన్నాడు. ఆ, ఆ, పడదనగానే "ఆ, మంచి రివ్యూ రాస్తలే, రివ్యూ ఇస్తలే, మంచి రివ్యూ ఇస్తలే. ఎవరికి కావాలో రివ్యూ వన్ రివ్యూ సో మనకైతే ఇచ్చిండు, మనం మంచి రివ్యూ ఇయ్యం, ఇలాంటి వానికి ఇట్లా ఇస్తాం. సో మనకు సూర్యానగర్కి ఒక పికప్ వచ్చింది చాలా టైం తర్వాత, గంట తర్వాత. సో చాలా గంట గంట టైం వేస్ట్ చేసి మరి ఇస్తున్నాడు, చూద్దాం. So let's go. ఇంతసేపు ఆపి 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 నాకు దరిద్రమైన బుకింగ్ చేసిండు. నేను పోను అనుకున్న బుకింగ్ నాకు వేసిండు. ఎట్లా ఎట్లనో ఏందో అర్థం. వాడు ఫోన్ చేసిండు, ఈ గల్లీలన్నీ మాదాపూర్ లోపల గల్లీలన్నీ బ్లాక్ ఉన్నాయి, క్యాన్సిల్ చేస్తున్నా. సో మనకైతే ఒక చిన్న ట్రిప్ పడ్డది, ఇది కొండాపూర్ సైడ్ వెళ్ళాలట. Let's go to the pickup point. Hundred feet road నుంచి పడ్డది. సో మనకి రైడ్లో అయితే వన్ సెవెంటీ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇంకో రైడ్ వచ్చింది, ఎక్కడి నుంచి అంటే సో మనకు ఎక్కడ వెస్టర్న్ ప్యారల్ నుంచి ఆసిఫా వచ్చింది. ఇది చందానగర్ వెళ్ళాలట బ్రదర్, కానీ nine kilometres forty three minutes చూపించింది. ఒకసారి చెక్ చేసుకొని పోదాం. రైడ్లో అయితే మనకు ఆన్లైన్ పేమెంట్ వచ్చేసింది. అమ్మో అమ్మ, రైడ్ అయితే మనకు two zero nine cash collect అయితే వచ్చింది. ఇంకా రైడ్ అయితే రాలేదు, చూద్దాం. సో మనకైతే రైడ్లో two zero two cash collect అయితే వచ్చింది. ఇంకో రైడ్ కూడా వచ్చింది, చందానగర్ వెళ్ళాలట. Let's go to the pickup point. Hundred feet రోడ్లో ఉంది మేడము. అటు సైడ్ ఉందా ఇటు సైడ్ ఉందా? ఓకే ఇటు సైడే ఉంది. Let's go. So ఈ రైడ్లో అయితే త్రీ థర్టీ వచ్చింది, ఇంకా బుకింగ్ అయితే రాలే మనకు. ఇలా ఏందో నాకు కొత్త కారణం ఏందో కానీ అసలు బుకింగ్లో అయితే అసలు ఇత్తనే ఇత్తలేడు. ఇప్పటివరకు అయితే పదహారు ట్రిప్పులు చేసిన. సో సిఎన్జి కొట్టియాలి ఇక. సిఎన్జి అయితే ఇప్పుడే కొట్టించిన, హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పట్టింది. ఇంత టైం వెయిట్ చేయడం నా సిక్స్ ఇయర్స్ అసలు డీజిల్ డీజిల్ కార్ ఉన్నప్పుడు ఎప్పుడు ఇంత టైం వెయిట్ చేయలే. సిఎన్జి కార్ వచ్చిన కానీ సో ఇంత టైం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఓకే, సిఎన్జి ఫుల్ చేసుకున్నా, పెట్రోల్ కూడా ఒక పది లీటర్లు కొట్టించిన ఉండాలని. సో ఎనీవే బుకింగ్ అయితే పడ్డది మనకు, చిన్న ట్రిప్. Let's go. So మనకి ఇది ఆన్లైన్ పేమెంట్ అయితే వచ్చేసింది ఈ ట్రిప్. ఇంకా రైడ్ అయితే రాలే, సో చూద్దాం వెయిట్. సో ఒకసారి అయితే మనము twenty three twenty one twenty two two days మనం క్యాలిక్యులేట్ చేసుకొని, సో ప్రమోషను దాంట్లో కమిషన్లకి మైనస్ చేయాలి. మైనస్ చేస్తే కమిషన్ ఎక్కువ తీసుకున్నాడా లేకపోతే మనకు ప్రమోషన్ ఎక్కువ ఇచ్చిండా అనేది సో క్లియర్ కట్గా మనకు తెలిసిపోతుంది. సో ఇప్పుడైతే ఇది ట్వంటీ వన్ రోజు చేసిన ట్రిప్పులు ఇవన్నీ. సో స్టార్టింగ్ ట్రిప్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది ఫైవ్ ఫార్టీ ఫోర్. సో మనకు two thirty five cash collect ఇచ్చేసి సో త్రీ జీరో టూ ఇచ్చిండు, అంటే sixty five sixty seven rupees మనకి ఇచ్చిండు. ఇది ఇది సిక్స్టీ ఫైవ్.
సిక్స్టీ ఫైవ్ రూపీస్ మనకి ఇచ్చిండు. సో ఇక్కడ నెక్స్ట్ త్రీ ఫార్టీ ఇచ్చి త్రీ ట్వంటీ టూ మనకి ఇచ్చిండు. అంటే ఎయిటీన్ రూపీస్ కమిషన్ తీసుకున్నాడు, అంటే మైనస్ ఎయిటీన్. సో ఇంకా ఫార్టీ సెవెన్ ప్లస్లోనే ఉన్నాం. సో నెక్స్ట్ రైడ్లో two ninety nine cash collect ఇచ్చేసి టూ సిక్స్టీ త్రీ మనకి ఇచ్చిండు. అంటే సిక్స్టీ త్రీ అంటే seven thirty seven thirty seven thirty six rupees minus minus thirty six, eleven ప్లస్లో ఉన్నది ఇంకా. సో ఇక్కడ వన్ ట్వంటీ నైన్ రూపీస్ మనకు పికప్ వచ్చేసింది. ఎక్కడికి ఎక్కడికి అమ్మో, ఓ షట్. ఓకే, మనకు వన్ థర్టీ ఫైవ్ ఇచ్చేసి సిక్స్ రూపీస్ కమిషన్ తీసుకున్నాడు, అంటే మైనస్ సిక్స్. అట్లా వేయాలి, అట్లా వేస్తేనే మరి మనకు తెలిసిపోతుంది. సో ఇక్కడ వన్ నైన్టీన్ క్యాష్ కలెక్ట్ ఇచ్చేసి సో మనకు నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ఇచ్చిండు. అంటే four plus nineteen twenty three rupees క్యా minus twenty three. Okay, minus eighteen. ఇప్పటి నుంచి ప్లస్ చేయాలి ఇక. Okay okay next twenty two twenty nine plus మనకి ఎంత ఇచ్చిండు? One ninety two. అంటే ఇక్కడ కమిషన్ ఎంత తీసుకున్నాడు? Thirty seven thirty seven rupees తీసుకున్నాడు. మైనస్ థర్టీ సెవెన్ అంటే టోటల్ ఫిఫ్టీ ఫైవ్. అంటే మైనస్లు చేస్తాను మనం. ఇక్కడ ఫోర్ జీరో నైన్ ఇచ్చి మనకి ఎంత ఇచ్చిండు? ఫైవ్ జీరో వన్ ఇచ్చిండు. ఇది ప్లస్ చేయాలి. ఎంత? Ninety ninety two rupees plus చేయాలి. Plus ninety two. ఇక్కడ టూ థర్టీ క్యాష్ కలెక్ట్ ఇచ్చి టూ హండ్రెడ్ ఇచ్చిండంటే మైనస్ థర్టీ.
థర్టీ టూ సెవెంటీ క్యాష్ collect ఇచ్చి టూ ఫార్టీ టూ ఇచ్చిండంటే twenty eight twenty eight twenty seven twenty seven minus twenty seven. ఇంకా టూ ట్వంటీ క్యాష్ కలెక్ట్ ఇచ్చి వన్ సిక్స్టీ వన్ ఇచ్చిండు అంటే ట్వంటీ ప్లస్ యొక్క thirty nine, fifty nine minus fifty nine. చెప్తా చెప్తా మీకు అర్థం కాదు, తొందరపడకండి. ఏంది అన్ని మైనస్లు వస్తాయి అని చే- అంటే ఫస్ట్ మనం ప్లస్ చేసుకున్నాం కాబట్టి అన్ని మైనస్లు వస్తున్నాయి. టూ సెవెంటీ క్యాష్ కలెక్ట్ ఇచ్చి మనకు వన్ నైంటీ త్రీ ఇచ్చిండంటే సెవెంటీ సెవెన్ రూపీస్ కమిషన్ తీసుకున్నాడు. Minus seventy seven minus seventy seven. ఇది online payment one thirty four ఇక్కడ అంటే వన్ ఫార్టీ త్రీ అంటే టెన్ రూపీస్ కమిషన్ తీసుకున్నాడు. Minus ten minus ten. Two ninety five cash collect ఇచ్చి టూ ఫార్టీ సెవెన్ మనకి ఇచ్చిండు అంటే forty five plus three forty eight minus forty eight. So next three ninety eight cash collect ఇచ్చి త్రీ సిక్స్టీ నైన్ వేసుకు ఇచ్చిండు మనకు. సో త్రీ సెవెంటీ వేసుకుంటే మనకు ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వేసుకుందాం. హిమాయత్ నగర్ పడ్డది, పోదాం ఏం చేస్తాం. Minus twenty nine. So minus twenty nine ఇది ఇట్లా ఇట్లా ఉంచుదాము, మళ్ళీ డ్రాప్ అయిపోయినాక క్యాలిక్యులేట్ చేద్దాం. సో మనకైతే రైల్లో టూ సిక్స్టీ టూ వచ్చింది గ్యాస్. ప్రమోషన్ నూట పదకొండు పన్నెండు రూపాయల దాకా ఉంది మేడంకు. సో మనకైతే నెక్స్ట్ ఓకే అయిపోయింది కదా. సో ఇప్పటివరకు ఎంత వచ్చింది బిల్లు చూద్దాం మనకు. ఓకే, ఇది ఆ, ఏ రోజు అంటే శనివారం రోజు ఊబర్ కమిషన్ తీసుకున్నది టూ ఫార్టీ త్రీ రూపీస్ తీసుకున్నది. ఇది is equal two forty three కదా, టూ ఫార్టీ త్రీ. సో ఇప్పుడు మనము నెక్స్ట్ ఎర్నింగ్ చూద్దాం.
నెక్స్ట్ సండే రోజు చేసిన కదా సిక్స్ ట్రిప్స్ చేద్దాం. సండే రోజు ఎన్ని ట్రిప్పులు చేసినాం ఏంది, ఆ సిక్స్ ట్రిప్స్ చేసినాము అంతే. అరే ఎన్ని ట్రిప్పులు వస్తున్నాయింది? One two three four five six అంతే కదా. ఎన్ని ట్రిప్పులు వస్తున్నాయింది?
సో మొత్తానికైతే సాటర్డే టూ ఫార్టీ త్రీ అయింది. సండే రోజు మామూలుగా ఒక హండ్రెడ్ వేసుకుందాం, ఎందుకంటే సిక్స్ ట్రిప్సే చేసిన కదా, త్రీ ఫార్టీ త్రీ ప్లస్ వేసుకుందాం. ఇప్పుడు అదంతా క్యాల్కులేషను మొత్తం టూ డేస్ కలిపి ఫైవ్ ఎయిటీ సిక్స్ అయింది, ఫైవ్ ఎయిటీ సిక్స్. ఇప్పుడు టోటల్ వీక్ అంతా ఎంత అయిందని క్యాల్కులేట్ చేసి ప్లస్ చేసి తర్వాత మన ప్రమోషన్ ఎంత వచ్చిందనేది చూసి మేనేజ్ చేసి కంప్లీట్ చేద్దాం. లాస్ట్ వీక్దిగా పెద్ద నాకు టెన్షన్ అయిపోయింది, స్టార్ట్ చేసిన కాబట్టి అది కంప్లీట్ చేసే బాధ్యత నాది. సో వారంలో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే నేను క్యాల్కులేట్ చేసిన. సోమవారం నుంచి ఎప్పటి వరకు అంటే శనివారం ఆదివారం వరకు ట్రిప్పులు చేసినంత వరకు రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు కమిషన్ తీసుకున్నాడు గైస్. రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు కమిషన్ తీసుకున్నాడు. నాకెంత ఇచ్చిండు? So sixteen September to twenty three వరకు అంటే ట్వంటీ టూ లెక్కేసుకోవాలి. సో మనకి ఇచ్చిన ప్రమోషన్ అయితే ఇది రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మనకు ప్రమోషన్ ఇచ్చిండు. సో చూడండి మనకి ఇచ్చిన promotion amount. So is equal to రెండు వేల ఈ రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఎనిమిది వందల యాభై యాభై మైనస్ రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు. సో ఈ ప్రమోషన్ ఇచ్చిన అమౌంట్, ఈ నా దగ్గర తీసుకున్న commission, so plus one seventy eight నాకు ఇంకా ఎగస్ట్రా ఇచ్చిండు కమిషన్. ఆయన ఇచ్చిన ప్రమోషన్ ఆయన తీసుకోను నూట డెబ్బై ఎనిమిది రూపాయలు నాకు ఇచ్చి.
సో దీన్ని బట్టి ఇంకా ఇంకా డెప్త్కి వెళ్తే నాకు కిలోమీటర్కు ఎంత పడ్డది అనేది క్యాలిక్యులేట్ చేసుకుంటే సో అర్థమైపోతుంది. ఈ అమౌంట్ అనేది దాంట్లో కలిసిపోతుంది. ఏది టోటల్ ఎర్నింగ్లా మనకు ఈ టోటల్ ఎర్నింగ్ వీక్లీ ఎర్నింగ్ ఎంత వచ్చిందో దాంట్లో ఈ అమౌంట్ కలిస్తే ఎన్ని కిలోమీటర్లు తిరిగినా అనేది మనకు ఆ కిలోమీటర్లకు ఈ అమౌంట్ డివైడెడ్ బై చేస్తే అప్పుడు పర్ కిలోమీటర్ ఎంత పడ్డది అనేది మనకు క్లియర్ కట్గా వచ్చేస్తుంది. నాకైతే వర్కౌట్ అయింది. సో
ఈ దీంతో ఈ ఇన్సెంటివ్ వచ్చింది కాబట్టి వర్కౌట్ అయింది. ఇది వారం అంతా కష్టపడితే ఈ ఇన్సెంటివ్ రీచ్ అయితే వర్కౌట్ అవుతుంది. వన్ డే టూ డే ఏ బుకింగ్ ఆ బుకింగ్కి వచ్చే అమౌంట్ అయితే వర్కౌట్ కాదు. ఇది గత కొద్ది నెలలుగా చేస్తూనే ఉన్నా, దీంట్లో ఉన్న మజా అది. సో ఇది గైస్ ఇవాళ వీడియో. రేపటి ఎర్నింగ్ వీడియో తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, signing off S P K business. ఇది డే వన్ కొత్త కారు తోటి డే వన్ వీడియో.